కాంట్రాక్ట్ ఉద్యోగులుగా 3 రోజులు బట్టి ఈ దీక్ష అనేది కొనసాగిస్తున్నాం. కావున మా యొక్క న్యాయమైన డిమాండ్లన్నీ పరిష్కరించాలని మేము ప్రభుత్వం వారికి తెలియజేసుకుంటున్నాం. మేము సమగ్ర శిక్షలో అనేక విభాగాల ఉద్యోగస్తులు ఉన్నారు. ఇందులో ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, మెసెంజర్లు, అలాగే సిఆర్పీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఐఆర్టీలు, ఆయాలు, ఇలాగా అనేక విభాగాలకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారు. ఫిజియోథెరపిస్టులు కూడా ఉన్నారు. ఇట్లాగా మేము అందరం కూడా ఇందులో దాదాపు గత 12 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాము. కొంతమంది 15 సంవత్సరాలు బట్టి కూడా పనిచేస్తున్నారు ఇందులో. కావున ఇప్పుడు ప్రభుత్వం వారు 10 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు కొన్ని డిపార్ట్మెంట్లో. కానీ మా యొక్క సమగ్ర శిక్ష డిపార్ట్మెంట్ని ఇందులో చూపించకుండా మాకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మా యొక్క సమగ్ర శిక్ష డిపార్ట్మెంట్ని కూడా ఇందులో కలిపి రెగ్యులర్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. మా యొక్క డిమాండ్లన్నీ కూడా నెరవేర్చడానికి ఈ యొక్క దీక్ష అనేది మేము ఈ రోజుకి మూడో రోజుకి చేరిందండి. కావున ఈ దీక్ష మా యొక్క డిమాండ్ నెరవేర్చే వరకు కూడా మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. మమ్మల్ని పర్మనెంట్ చేసి మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించి మాకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించగలరని మేము కోరుచున్నాం. అవును, మా అందరికి కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చూడాలని, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము పదే పదే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామండి. మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తే మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఉంటాము. మాతో ప్రభుత్వ ఉద్యోగుల కన్నా ఎక్కువ పని చేస్తున్నారు, కానీ వెట్టి చాకరీగా ఆ వెట్టి చాకరీ అంతా కూడా తక్కువ జీతానికి, చాలా తక్కువ జీతాలు ఇచ్చి మమ్మల్ని చేస్తున్నారు. కావున ప్రభుత్వ ఉద్యోగులకేమో వేలల్లో జీతాలు ఉన్నాయి, మాకు చాలా తక్కువ చిన్న మొత్తంలో జీతాలు ఇచ్చి పనిచేస్తున్నారు. కావున మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి మాకు ఆ పనికి తగ్గ వేతనం కల్పించమని అడుగుతున్నాం. మేము ప్రభుత్వానికి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని పదే పదే పాదయాత్రలు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని మరీ మరీ కోరుచున్నానండి.